కేంద్రం నియమించిన శివరామకృష్ణన్ కమిటీ ఎప్పటికీ వరద ముప్పు ఉంటే అమరావతి పరిసరాల్లో రాజధాని అనే ఆలోచన కూడా చెయ్యకూడదు అని చెప్పింది. బోస్టన్ కమిటీ అదే చెప్పింది, ఆ రావు కమిటీ అదే చెప్పింది. అయినా కూడా నారాయణ కమిటీ, ప్రస్తుత మంత్రిగా ఉన్నారు కదా నారాయణ గారు, ఆయన చెప్పిన కమిటీ అక్కడ కట్టమని చెప్పిందట. అందుకని చెప్పి అమరావతిలో రాజధాని అని సారవంతమైన భూములు, 3 పంటలు పండే భూములు వాళ్ళకి ఆశ పెట్టో భయపెట్టో ప్రాబ్లం ఏదో ఒకటి చూపించి వేల ఎకరాలు తీసేసుకొని పడవలు వేసుకొని పోవాల్సిన దగ్గర రాజధాని కట్టాలనే ఆలోచన. పైపెచ్చు రాష్ట్ర అందరి ప్రజలందరి నెత్తి మీద డాలర్లు కానీ అప్పు తెచ్చి రూపాయలు కాకుండా డాలర్లు కూడా ఆ నదులలో కట్టాలి, వరద ముంపులో కట్టాలి, మొత్తం ప్రకృతిని అంతా కనుక నాశనం చేయాలి. ఈ ఆలోచన ఏంటో నిజంగా అర్థం కాదు. దానికి మద్దతు ఇచ్చే వాళ్ళ ఆలోచన ఏంటో అర్థం కాదు. ఆడలేదా వరదలు, ఈడలేవా నీళ్లు, బ్రెయిన్ పనిచేయదు ఇట్లాంటి వాళ్ళకు. అవి పాతవిరా బాబు, ఇప్పుడేమి చేయలేకనే ఇప్పుడు కట్టేటివన్నా మంచిగా కట్టాలి కదా అని చెబుతూ ఉన్నది. అంతెందుకు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అమరావతిలో ఉన్నటువంటి సచివాలయం ఏదైతే ఉందో ఉండవల్లి, ఆ సచివాలయంకి వెళ్ళి పాలన చేయమని చెప్పండి. ఇప్పుడు ఈ వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలించడం, మానిటరింగ్ చేయడం, ఆదేశాలు ఇవ్వడం, పోయి ఆ సచివాలయం పోయి తన డ్యూటీ తను చేయమని చెప్పండి. హైకోర్టు జడ్జి గారులను హైకోర్టుకి వెళ్ళి ఈరోజు విచారణ చేసి తీర్పులు ఇవ్వమని చెప్పండి. తర్వాత 1,00,000 కోట్లు పెడతారు అక్కడ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని అక్కడికి వెళ్ళి ఆర్డర్స్ ఇవ్వమని చెప్పండి. ఎందుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఉన్నారు, సొంత ఇంట్లో కూడా లేరు, అది ముంపులో ఉంది. విజయవాడ అదే ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఎదుర్కొన్నారు, ఆ సచివాలయం పోవచ్చు కదా సీఎం గారు, వెళ్ళమనండి మరి. ఎక్కడ చూసినా అమరావతి మొత్తం సముద్రాన్ని తలపించే అంత ఉంది. ఎక్కడ చూసినా వాగులు వంకలు పొర్లుతున్నాయి. ఆ కొండవీటి వాగు మొత్తం అది ఏదో రెండు గేట్లు కానీ కొట్టకపోయినాయి అంటున్నారు. దారుణమైన పరిస్థితి. అక్కడ ఉన్నోళ్ళు సంకలో కుక్కలు పెట్టుకొని పోతూ ఉన్నారు. నెత్తి మీద రెండు పాత్రలు పెట్టుకొని భుజం మీద ఒక సాప పెట్టుకొని పోతున్నారు. అంత ముంపుంది అక్కడ. బిల్డింగ్లు కానీ మామూలుగా పక్క వేరే చోట్ల బిల్డింగ్లు కట్టినట్లు కట్టలేమని ఏదో సపరేట్ టెక్నాలజీతో కడతామని కూడా ముఖ్యమంత్రి గారు చెబుతారు. అంత అవసరం ఏంటి అన్నది ప్రశ్న. అంత అవసరం ఏంటి? ఎందుకు ప్రకృతిని అంతా ఎందుకు ధ్వంసం చేయాలి?
అసలు ఒక రాజధాని అనే ప్రాంతాన్ని ఎందుకు ముంపులో ముంచేయాలి భవిష్యత్తులో అయినా? ఎవరి ప్రయోజనాల కోసం? అందరూ వద్దంటే ఒక రాజకీయ కమిటీ, నారాయణ కమిటీ చెప్పిందని అక్కడ కట్టాలని నిర్ణయం తీసుకోవడం ఏంది? ఎవరో గుప్పెడు మంది వాళ్ళ భూముల రేట్లు పెరగాలనా, వాళ్ళ స్థలాల రేట్లు పెరగాలనా, వాళ్ళ ఆర్థికంగా బలవంతులు కావాలనా, దానికోసం రాష్ట్రమంతా బాధ్యత వహించాలా? ఏందబ్బా స్వామి, ఇప్పుడే నా నిర్ణయం నుంచి వెనక్కి రండి.